కల్తీ లెక్కల విషయంలో జగన్ సూట్ అయినటువంటి ప్రశ్నలే వేశారు. నేను ఇంతకుముందు కూడా ప్రస్తావించింది అదే. కల్తీ లిక్కర్ అన్నటువంటిది వైసీపీదే అయితే ఓకే, యాక్షన్ తీసుకుంటారా, మీరు ఏం చేస్తారన్నది తేలుతుంది. కానీ కల్తీ లిక్కర్ చలామణి అయ్యిందని సరుకుతో సహా దొరికాక అది ఇప్పుడు కాదు జగన్ టైంలో నుంచినే ఉందన్నప్పుడు ఏం చేయాలి? మద్యం షాపులు సోదా చేయాలి కదా, ప్రతి మద్యం బాటిల్ చెక్ చేయాలి కదా, దాంట్లో చూడాలి కదా. ఒక యాప్ పెట్టాము దాంతో తాంబూలు చేసాం తనుకు చావండి అన్నట్టు వదిలేస్తే ఎట్లాగా? ఎందుకు రైడ్ చేయలేదు? ఇప్పుడు ఒక ఫుడ్డు ఆహారం కల్తీ జరిగిందనగానే మొత్తం హోటల్ అన్నింటి మీద రైడ్ చేస్తారు. అట్లాంటి కల్తీ దాంట్లో ఎందుకు రైడ్ చేయలేదు? ఎందుకు చెక్ చేయలేదు? బార్లు ఎందుకు చెక్ చేయలేదు? అట్లాగే పర్మిట్ రూమ్లు ఎందుకు చెక్ చేయలేదు? వైన్ షాపులు ఎందుకు చెక్ చేయలేదు? చివరికి ఇంకో పక్కన ఇవి కూడా నడిచిపోతున్నాయి. ఏది గ్రౌండ్ లెవెల్లో చేసుకునేటటువంటి కల్తీ మద్యం అమ్మడానికి సులభంగా ఉండేటటువంటి బెల్ట్ షాపులు కూడా. సరే, బెల్ట్ షాపులు టచ్ చేయలేదు, మిగతా వాటిని టచ్ చేయాలి కదా. అదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి నిలదీశారు. 20 రోజులు జరుగుతుంటే ఇంతవరకు ఎందుకు చేయలేదు? ఇదంతా పార్టీల మీదకి తోసేసే పన్నాగం, కల్తీ లెక్కర్ జరుగుతున్నది మీ వల్లనే అన్నటువంటి ఆరోపణ చేసుకొచ్చారు.